అసలు ఎన్ని రోజులు బ్రతుకుతావు అలా వినమనగా అలాగేనండి అలాగేనండి అని మూడు విషయాలు చెప్తాను. ఒకటి, నువ్వు తెలివిగా బ్రతికావు అనుకో దొంగ నా కొడుకు అంటారు. సర్లే ఏం పట్టనట్టు నార్మల్గా బ్రతికేసావు అనుకో, ఈ అమ్మ విచ్చలవిడిగా తిరుగుతాడు, బాధ్యత ఉండదు, బొక్క ఉండదు అంటారు. అదే ఎవడేం చెప్తే అది చేసుకుంటూ జాగ్రత్తగా వెళ్ళావు అనుకో, ఏమ్మ ఎవడేం చెప్తే అది నమ్మేయడమేనా, ఇంకా సొంతంగా ఏం చేయటం లేవా, తేంగరాదొకనా అంటారు. మూడు వెర్షన్లు చెప్పాను కదా. ఇది చెప్పడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు నువ్వు సొంత తెలివితేటల మీద బెట్టింగ్లు వేసుకున్నావా, లేదంటే ఇంకోటి చేసావా ఇంకోటి చేసావా, నీ సంపాదన నువ్వు సంపాదించేసుకుని అడ్డదిడ్డాలుగా ఓ తెగొచ్చేస్తుంది అనుకో నీకు డబ్బు, అది నీ తెలివితేటలకు సంబంధించింది, నీ గురించి జనానికి ఎందుకు చెప్పు. కానీ ఒక నలుగురు కూర్చుంటే మీ ఊళ్ళో నీ గురించి టాపిక్ ఏముంటుందో తెలుసా? అమ్మ ఆడ కోటి రూపాయలు సంపాదించాడంటే ఏమన్నా ధర్మంగా సంపాదించాడు అనుకుంటున్నావు ఏంటి, అడ్డదిడ్డాలుగా వెచ్చలవిడిగా సంపాదించాడు, అమ్మ అన్ని రిస్క్ ఆడుతో మీకు తెలియట్లేదు, మామూలు క్యాండిడేట్ కాదు, జాగ్రత్తగా ఉండి ఆడుతో. ఎందుకు వచ్చిన డబ్బులు రా ఈ కోటి రూపాయలు, అదేమన్నా కష్టార్జితమా మనలాగా? ఏమో ఎలా సంపాదించాడో, టక్కుమని డబ్బులు ఎలా వచ్చేస్తాయి, ఏదో తేడా చేస్తేనే కదా అంటారు. నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఈ మాట్లాడుకునే నలుగురు ఎదవలో ఏమన్నా ధర్మంగా అంటే చెమట వచ్చి కాయ కష్టం చేసి సంపాదించారా అంటే, వీళ్ళు చేసే వ్యాపారంలో కావచ్చు, వీళ్ళు చేసే ఏ పనిలోనైనా ఆడి స్వార్థం గురించో, ఇప్పుడు 10 రూపాయలు ఎక్కడికో 10 రూపాయలు వస్తువు ఎక్కడి నుంచో కొనుక్కొచ్చి ఇక్కడ 20 రూపాయలకి అమ్ముండొచ్చు, లేదంటే ఏదో వడ్డీ వ్యాపారం చేసో లేదంటే ఇంకోటో ఇంకోటో చేసి ఖచ్చితంగా ఆడు కూడా ఆడి లాభం కోసమే చేసి ఉండొచ్చు. ఏ నువ్వు 10 రూపాయలు కొనుక్కొచ్చిన వస్తువుని ఇక్కడ 10 రూపాయలు 20 పైసలకి అమ్మొచ్చు కదా, 20 పైసలు లాభంతో బ్రతికి హ్యాపీగా ధర్మాత్ముడిలాగా 10 రూపాయలు 5 రూపాయలు లాభం ఎందుకు వేసుకుంటున్నావు? ఈ మాత్రం మాట్లాడరు. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే అవతలోడు ఎదిగిపోతున్నాడు, భయంకరంగా అవతలోడు ఎదిగిపోతూ ఉంటే మనకి నిద్ర పట్టదనమాట జనానికి. అందుకని మనం జాగ్రత్తగా తెలివిగా మన బతుకు మనం బతుకుతున్నా సరే మనల్ని వదలరు, మింగుతానే ఉంటారు, మామూలుగా కాదు. ఈ అమ్మాయికి బాబా చాలా తెలివైనడు, ఈ అమ్మ ముదురాడు అంటారు. సెకండ్ పాయింట్, సరే నార్మల్గా ఏదో ఎవడు చెప్తే ఎవడు ఏం చెప్తే అది చేసుకుంటూ చిన్న చిన్నవి చేసేసుకుంటున్నాం అనుకో, ఈ అమ్మాయి ఇంకెన్ని రోజుల్లో తెంగరాదవా, కొడితే గట్టి కొట్టాలి సాలిడ్గా, ఎలా ఉండాలి తెలుసా? అసలు ఇక్కడ ఎలా బాగుపడ్డం ఏం చేసాం అని ఎవడో అడగడు, బాగుపడాలి. ఇంకేంట్రా 10,000కి 20,000కి 30,000కి చేస్తున్నావు, కష్టపడు, ఏదో ఒకటి చెయ్యి, బయట బోల్డ్ అంత డబ్బు ఉందిరా, మనం తీసుకోవాలంతే మన తెలివితేటలు. ఆడు చూడు శుభ్రంగా ఏం చేసాడని పక్కన పెడితే ఒక 50 లక్షలు సంపాదించాడు, ఏ నువ్వు ఆడితోటోడివే కదా సంపాదించవచ్చు కదా అంటారు. ఇక్కడ ఏంటంటే అది కుదురు ఉండదు. ఒకటి, మనం దరిద్రాల్లో ఉండాలి. రెండు, మనం బాధల్లో ఉండాలి. ఇలా ఉంటేనే మిగతా మన చుట్టూ ఉండే జనానికి మనం నచ్చుతూ మనల్ని చేరదీస్తారు. ఎందుకంటే మనం దరిద్రాల్లోనో బాధల్లోనో ఉంటే ఏం కాదులేరా, ఏం చేస్తాం, టైం వస్తుంది మనకేనే, తప్పదు, ఇవన్నీ భరించాలి, సర్లే అయ్యింది ఏదో అయిపోయింది, ఎదో అలా బాధపడతావు ఎందుకు, మేము అందరం ఉన్నాం కదా అంటారు. అదే నువ్వు బాగుపడు, 100కి 200% చెప్తున్నా, నువ్వు బాగుపడు, సంపాదించు, మంచి స్టేజ్లో ఒక కారులో ఊళ్ళో దిగావంటే పైకి అందరం నీ అమ్మ అంతలేదు ఇంతలేదు అనుకుంటారు. కానీ మెజారిటీ 80% పైగా ఓ మండిపోతూ ఉంటుంది వాళ్ళకి లోపల. దానికి రీజన్ ఏంటి అంటే ఏం లేదు రీజను. అలా నువ్వు ఎప్పుడైతే ఒకటి సాధించి ఒక మంచి పొజిషన్లోకి వెళ్ళిపోతావో అప్పుడు నీ దగ్గర ఉన్న లూప్స్ అన్నీ వెతుకుతారన్నమాట. ఈడు చిన్నప్పుడు ఇక్కడే గేదెలు మేపుకునేవాడు, ఏదో లక్క బాగుండి బాగుపడిపోయాడు కానీ ఆడేమంత టాలెంటెడ్ ఏం కాదు, ఇలాంటి మాటలన్నీ వస్తూ ఉంటాయి. కానీ ఒక 10% 15% ఉంటారు హ్యాపీగా మనం బాగుపడినందుకు ఆనందించేవాళ్ళు. సో అలాంటి వాళ్ళు ఉండడం బట్టే ఇంకా బయట బాగుంది. నేను ఏం చెప్తున్నానంటే, ఎవడో మనల్ని దొంగనా కొడుకు అన్నాడనో, లేదంటే బాబోయ్ ఇలా ఉంటే మనల్ని బాబోయ్ బాగా తెలివైనోడు వీడికి ఓవర్ యాక్షన్ అనుకుంటారని వినమ్రంగా ఉండడం మాని. ఎందుకంటే చెప్తున్నాం కదా, నువ్వు తెలివిగా ఉంటే దొంగనా కొడుకు అంటారు, నువ్వు కొంచెం స్లోగా ఉంటే తెంగరోడు అంటారు, లేదు ఏం కాకుండా సైలెంట్గా చేతులు కట్టుకుని ఉన్నావు అనుకో చేతకానోడు అంటారు. ఇలాగా నువ్వు ఏ వెర్షన్లో ఉన్నా ఎవడొకడు ఏదో ఒకటి అంటాడు. ఎందుకంటే ఇక్కడ దేవుడే అంటే ప్రపంచంలో ఇంతమంది జనాభా ఉన్నారు, 700 కోట్లకు పైన జనాభా ఉంటే ఒకే దేవుడు లేకుండా రకరకాల దేవుడు ఉన్నాడు. అంటే ఒకళ్ళ దేవుడు ఒకరికి నచ్చట్లేదు, ఒకళ్ళు చేసే కార్యక్రమాల్లో ఒకళ్ళు ఇష్టపడట్లేదు, కొట్టుకు చచ్చిపోతున్నారు. అలాంటిది ఆఫ్టర్ ఆల్ మనుషులు మనం ఊళ్ళో ఉండే ప్రతి ఒక్కడికి నచ్చేయాలి, ఆఫీస్లో ఉండే ప్రతి ఒక్కడికి నచ్చేయాలి, లేదంటే ఫ్రెండ్స్ మన మొత్తం మనం ఎక్కడెక్కడ తిరిగితే వాళ్ళందరూ మనకు ఫ్రెండ్స్ అయిపోవాలంటే దెబ్బదు. నీ సర్కిల్లో ఒకడో ఇద్దరో ముగ్గురు అంతే, అంతకు మించి మన మంచి కోరుకునేవాడు అంటే మంచి అంటే ఇంకా మనకే మనం వాళ్ళ మీద ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకూడదు. అందుకని నచ్చినట్టుండు. నీకు ఎలా చేస్తే నీ బ్రతుకు బాగుంటుంది, నువ్వు ఎలా చేస్తే బాగుపడగలవు అనేది కళ్ళు మూసుకుని చేసుకుంటే వెళ్ళిపో అంతే. నువ్వు ఏం చేస్తున్నావు అనేది సెకండరీ. అంటే నేరాలు ఘోరాలు క్రైమ్లు చేయమని కాదు, మనకు ఒక థాట్ ప్రాసెస్ ఉంటుంది. కానీ అంటే ఒక దాన్ని ఎలా చెప్పాలంటే బేసికల్ ఇప్పుడు జరుగుతున్నదే బయట జాబ్ చేసేవాడు, ఇప్పుడు నేను జాబ్ మానేసి పలానా చేద్దాం అనుకుంటున్నాను, కానీ ఇలా చేస్తే ఫస్ట్ ఆడు ఆలోచించేది ఏంటంటే వాళ్ళ అమ్మా నాన్నలు ఏమంటారో అనేది పక్కన పెడితే, పక్కన ఉండే చుట్టాలు ఊళ్ళో వాళ్ళు వాళ్ళ అమ్మా నాన్నలకి ఎగదోసేసి ఇప్పుడు ఏమంటారో ఏంటో, ఇప్పుడు నేను ఉద్యోగం మానేస్తే పరిస్థితి ఏంటో అని బయట వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాం. ఆడికి ఏదో చేయాలని ఉంటుంది, ఏ కోల్డ్ ఫామ్ పెట్టాలని ఉంటుంది, డైరీ ఫామ్ పెట్టాలని ఉంటుంది, ఏంటి ఊళ్ళోకి వచ్చి గేదెలు మేపుకోవాలని ఉంటుంది. ఆ టార్గెట్ ఏంటి? ఈ దరిద్రాలని చూసేసి బాబు నా వల్ల అవ్వదు, ఇంకా ఊరెళ్ళి నీ అమ్మ ఇదే 20,000 వస్తే ఇక్కడ 5-6 వేలు రూమ్కి పోతుంది, అన్నీ పోయి 6,000 7,000 మిగులుతుంది, అదే నేను ఊరు వెళ్తే 10,000 సంపాదించుకుని ఇంట్లో ఇవ్వచ్చు అనేది ఆ టార్గెట్. నీకు అది బలంగా ఉంటే, నీ జీలో కష్టపడగలిగి దమ్ముంటే అమ్మా బాబుల మాట కూడా లెక్క చేయవసరం లేదు. ఊరు వెళ్ళిపోయి కష్టపడి నువ్వేమనుకుంటున్నావు అది ప్రూవ్ చేసి చూపించు.
ఫస్ట్లో నిన్ను ఇంట్లో నుంచి గెంటేసినా, నిన్ను తిట్టినా, నువ్వు చేసే ఫోకస్ ఎఫర్ట్స్ అన్నీ చూసి ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తారు. అమ్మా బాబులు కాకుండా బయటోడు ఏమంటాడో, మా చుట్టం ఏమంటాడో, లేదంటే ఆ చెట్టు కింద కూర్చునేవాడు ఏమంటాడో, చుట్ట కాల్చుకునేవాడు ఏమంటాడో అని కూర్చున్నాం అనుకో, జీవితం అలా పాలేరుతనం చేస్తే వెళ్ళిపోద్ది. తెలియని పాలేరుతనం అంటారు దీన్నే. అందుకని మనం ఎలా ఉన్నా ఎలా ఉన్నా ఎలా ఉన్నా అంబానీని తిట్టివాడు ఉంటాడు, అల్లు అర్జున్ని తిట్టివాడు ఉంటాడు, ప్రభాస్ని తిట్టివాడు ఉంటాడు, మహేష్ బాబుని, రామ్ చరణ్ని, రాజమౌళిని తిట్టివాడు కూడా ఉంటాడు. మరి వీళ్ళందరూ గొప్పోళ్ళే కదా, వీళ్ళందరూ మంచి మంచి పనులే చేసిన వాళ్ళే ఉంటారు కదా. మహాత్మా గాంధీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఉన్నారు, సుభాష్ చంద్రబోస్ అన్నా సరే అంత గొప్ప ఇంత గొప్ప అనేవాళ్ళు ఉన్నారు. సో ఇక్కడ ఒక క్యారెక్టర్ అందరికీ నచ్చాలంటే కుదరదు, అందరికీ నచ్చాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు బట్టలు ఇప్పుకుని మనం అద్దం ముందు నుంచున్నప్పుడు మనకు పొట్ట వచ్చిందా బట్ట వచ్చిందా, మనం ఎలా ఉన్నాం అనేది మనస్ఫూర్తిగా మనకు తెలిసిపోద్ది. అలాంటప్పుడు ఎవడో మనం ఎదురుకుండా వచ్చి ఇరే ఇలా బలిసిపోయి ఉంటారు దున్నపోతులా అన్నాడు అనుకో, మనం దానికి బాధపడిపోవాల్సిన అవసరం లేదు. నీకు అలా ఉండడం ఇష్టం, నువ్వు అలాగే కంఫర్ట్గా ఉన్నావు కాబట్టి ఓకే వదిలేసి. అర్థమైందనుకుంటా. ఎలా ఉన్నా సరే మనం ఎవరికైనా నచ్చం. అర్థమవుతుందా? సెల్ఫ్ లవ్, మనల్ని మనం లవ్ చేసుకుని మనకి మన మీద విపరీతమైన ఇష్టం ఉంటే చాలు. ఇలా వినేసి ఇలా వదిలేయడం కాదు, అసలు ఈ రెండు మూసేసుకుని చెవులోకి ఎవడ మాటలు వెళ్ళనివ్వద్దు. అర్థమవుతుందా? ఉంటాం మరి.